హాయ్ ఫ్రెండ్స్, మా గరువు దగ్గర అయితే మేము సారు దుంపలు అయితే బాగానే నాట్యం చూస్తున్నారా ఫ్రెండ్స్, ఎంత పెద్దగా పెరిగిపోయాయో చూడండి. ఈ ఆకులు అయితే భారీ పెద్దవి ఫ్రెండ్స్. ఈ సారు దుంపల్లో అయితే వండుకొని తినాలంటే మనం ఏమంటారు అది చింతపండు ఒక రసంతో బాగా పిండుకొని అయితే మంచిగా పులుపు పులుపుగా చేసి అయితే వండుతాం. మేము మా ప్రాంతంలో అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారా ఆకులు పెద్ద ఆకులు అనమాట. ఇక్కడ ముగ్గురు నలుగురు అన్నం కూడా తినవచ్చు. మాకు పూర్వంలో అయితే ఇప్పుడు భోజనాల్లో పెట్టడానికి అయితే ఇటువంటి ఆకుల దగ్గరే మాకు భోజనాలు పెట్టేవాళ్ళు అనమాట. పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఏవైనా సరే చుట్టాలు వచ్చినా సరే అప్పుడు అప్పట్లో అయితే ఏమంటారు అది ప్లేట్లు పెద్దగా ఉండేవి కావు అనమాట. ఎక్కడెక్కడో రెండు మూడు నాలుగు అప్పుడు అలా ఉండేది అనమాట, దొరికేవి కావు అనమాట. మాకు సంతాలకి వెళ్ళాలంటే దాదాపు టూ త్రీ డేస్ పడుతుంది. మేము వెళ్ళాలంటే ఎనభై తొంభై కిలోమీటర్లు వెళ్ళాలి మార్కెట్కి వెళ్ళాలంటే, అంత దూరం ఉండేది అనమాట. ఇప్పుడైతే రోడ్డు సౌకర్యాలు వచ్చి అయితే డెవలప్మెంట్ అయిపోయి ప్లేట్లు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంటే అలాగే కొనుక్కుని అయితే చాలామంది అలా డెవలప్మెంట్స్ అవుతున్నారు అనమాట. చూడండి, అలాగే రండి ఫ్రెండ్స్ చూపిస్తాను. ఇదిగో పెద్ద పెద్ద ఉన్నాయి ఫ్రెండ్స్, ఇదిగో రండి చూస్తారా సారు దుంపల మొదళ్ళు అయితే లోపల ఏ విధంగా ఉందో చూడండి. ఇదిగో ఓ సో సూపర్గా ఉంది ఫ్రెండ్స్ చూడండి. కిందకైతే బాగా దిగి ఉన్నాయి ఫ్రెండ్స్ సారు దుంపలు. తవ్వేటప్పుడు కూడా మీకు ఫుల్ వీడియోస్ చేసి చూపిస్తాను. మీరు కూడా మీ ఇంట్లో కానీ మీ తర్వాత ఏమంటారు అది మీ ప్రాంతాల్లో కానీ ఇటువంటి ఏమంటారు సారు దుంపలు పండిస్తున్నారు లేదా కామెంట్ ద్వారా నాకు తెలియజేసి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.